దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము దినవృత్తాంతముల రెండవ గ్రంథము ఇరవయవ అధ్యాయము పదిహేనవ వచనము. మీరు భయపడకుడి, జడియకుడి, ఈ యుద్ధము మీరు కాదు, దేవుడే జరిగించును. ఈ మంచి వాగ్దానమును మంచి దేవుడైన యేసయ్య నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానమును మనము పరిశీలిస్తే ఆసా కుమారుడును యూదా రాజైన యెహోషాపాతు పరిపాలన చేస్తున్న రోజులలో మోయాబీయులును అమ్మోనీయులును మెయోనీయులలో కొందరును సముద్రపు ఆవలి నుండి సిరియనుల తట్టు నుండి గొప్ప సైన్యముగా దండెత్తి యెహోషాపాతు మీదకును యూదా ప్రజల మీదకును యుద్ధానికి వచ్చినప్పుడు ఆ గొప్ప సైన్యమునకు యెహోషాపాతు రాజు భయపడి యెహోవా యొద్ద విచారించుటకు తన మనస్సు నిలుపుకుని, మా దేవా, నీవు వారికి తీర్పు తీర్చవా? మా మీదకు వచ్చిన ఈ గొప్ప సైన్యముతో యుద్ధము చేయుటకు మాకు శక్తి చాలదు, మేము బలహీనులము, ఏమి చేయుటకును మాకు తోచదు, నీవే మా దిక్కు అని యెహోవా దేవునిని వేడుకొనగా దేవుడు వారి ప్రార్థనలన్నిటినీ ఆలకించి, యూదావారులారా, యెరూషలేము కాపురస్తులారా, యెహోషాపాతు రాజా, మీరందరూ ఆలకించుడి. ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడకుడి, జడియకుడి. ఈ రోజున ఈ యుద్ధము మీరు కాదు, దేవుడే జరిగించును. ఆయన వారికి మాట ఇచ్చినట్లుగానే తమ పైకి యుద్ధము చేయుటకు దండెత్తి వచ్చిన ఆ గొప్ప సైన్యముతో దేవుడే యుద్ధమును జరిగించి తన శత్రువులలో ఏ ఒక్కరు కూడా తప్పించుకుని పోకుండా అందరినీ హతమొందించి యెహోషాపాతు రాజునకును యూదావారికందరికీ గొప్ప విజయమును దయచేసి వారిని బెరాకాలోయ అనునటువంటి ఆశీర్వాదకరపు అనుభవములోనికి నడిపించారు.
ఈ వాగ్దానమును వింటున్న ప్రియ దైవ జనాంగమా, నేడు మనము కూడా కుటుంబపరమైన సమస్యలతో, వ్యాపారపరమైన సమస్యలతో, నిరుద్యోగపరమైన సమస్యలతో, అనారోగ్యపరమైన సమస్యలతో, ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఆర్థికపరమైన సమస్యలతో కంటికి కనిపించని యుద్ధాన్ని చేస్తూ ఉన్నాము. ఈ జీవన పోరాటము చేయుటకు మనకున్న శక్తి, మనకున్న బలము చాలక నిరాశతో దిగులు పడుచు కృంగిపోయిన స్థితిలో ఉన్నాము కదా. అయితే సైన్యములకు అధిపతి అయిన యెహోవా దేవుడు మన పక్షమునందుండి మనలను బాధ పెట్టుచున్న ప్రతి విధమైన శత్రువులతో ఆయనే యుద్ధమును జరిగించి మనకు గొప్ప విజయమును దయచేసి ఆశీర్వాదకరపు అనుభవములోనికి మనలను నడిపించాలంటే మనము ఎలాగున ప్రవర్తించాలి? మొదటిగా యుద్ధ పంక్తులు తీర్చి నిలబడాలి. యుద్ధానికి వెళ్ళే సైనికులను చూడండి, ఎలా పడితే అలా నిలవరు. చక్కగా సిస్టమేటిక్గా లైను లైనుగా నిలబడతారు. వారిని చూస్తే ఎంత ముచ్చటేస్తుందో కదా. అలాగుననే భక్తిని చేసేటప్పుడు మనము క్రమశిక్షణ కలిగిన భక్తిని చేయాలి. మన దేవునికి పరిశుద్ధత అంటే ఎంత ఇష్టమో క్రమశిక్షణతో చేసే భక్తిని అంతకంటే ఎక్కువగా ఇష్టపడతారు. మనము చేసే భక్తిని ఎలా పడితే అలా కాకుండా, మనకు నచ్చినట్టుగా మనకు తోచినట్టుగా కాకుండా క్రమముగా సమస్త విషయాల్లో దేవునికి అనుకూలముగా భక్తిని చేయాలి. రెండవదిగా ఉపవాసముండి యెహోవా దేవుని యొద్ద విచారించాలి. ఆయనను బతిమలాడుకోవాలి. ఆయనతో సహవాసము చేయుట కొరకు మనలను మనము ప్రత్యేకించుకోవాలి. మామూలు ప్రార్థనలకు రాని జవాబు ఉపవాసముండి చేసే ప్రార్థనలకు ఖచ్చితంగా వస్తుంది. ఉపవాసముండి చేసే ప్రార్థనకు రెట్టింపు శక్తి లభిస్తుంది. అసాధ్యమైన కార్యాలు కూడా ఈ ఉపవాస ప్రార్థన వల్ల సాధ్యపరచబడతాయి. ఆయనతో సహవాసము చేయుట వలన మనకు మేలు, నెమ్మది కలుగుతాయి. నేను మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవా, మీ కృప కలిగిన ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మమ్మను కలవరపరచుచు మాకు నెమ్మది లేకుండా మమ్మను బాధ పెట్టుచున్న ప్రతి విధమైన శత్రువుతో మీరు మా పక్షమునందుండి యుద్ధమును జరిగించి మాకు గొప్ప విజయమును, ఆశీర్వాదకరపు అనుభవాన్ని దయచేస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా తెలియజేశారు.
మీ చిత్తానుసారమైన భక్తిని చేసి ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టిన రోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.